నమస్కారం Thanushka గారు.
నమస్కారం అండి.
కోర్టు కేసులు చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ కోర్టు కేసుల నుండి విముక్తి పొందాలంటే ఎటువంటి పరిహారం చేయాలి? చాలామందికి ఆ టైంకి కూడా ఎవరిని అప్రోచ్ కావాలి ఏంటి అసలు చాలా ఆదరబాదర పడుతూ ఉంటారు.
అవును.
ఇలాంటప్పుడు ఇలాంటివి తొలగిపోవాలంటే ఏం చేయాలంటారు?
ఇప్పుడు కోర్టు కేసు అట్లా ఇప్పుడు ప్రతి జాతకానికి లగ్నానికి అష్టమ స్థానం 8వ స్థానంలో కోర్టు కేసు గురించి ఉండేది. అలానే కోర్టు కేసు గురించి ఉన్న గ్రహం ఏదైతే ఉందంటే అది శని గ్రహం అవుతుంది. ఇప్పుడు కొన్ని జాతకాల్లో శని గ్రహం నెగిటివ్గా ఉంటే వాళ్ళకి అసలు వాళ్ళకి ఏమవుతుందంటే కోర్టు కేసు అనేది వాళ్ళకి జరుగుతాయి. అయితే కొన్ని చక్రాలు చూసామంటే అసలు వివాహ విషయంలోనే కోర్టు కేసును వెళ్తారు. అంటే ఇప్పుడు వివాహమై డివోర్స్ కేసు గురించి వెళ్తున్న వాళ్ళు. సో అప్పుడు ఏమవుతుందంటే 7th lord 8thకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు డివోర్స్ కేసు గురించి వెళ్తారని కనిపెట్టవచ్చు. అదే వచ్చి కొన్ని కోర్టు కేసును వెళ్తున్న వాళ్ళు బిజినెస్ విషయంలో, అంటే వాళ్ళకి బిజినెస్ విషయంలో ఏమవుతుందంటే 10th house 8th lord సంబంధించి వాళ్ళకి అసలు అస్తమించి ఉంటే అప్పుడు ఏమవుతుందంటే బిజినెస్ విషయంలో వాళ్ళు కోర్టు కేసును తిరుగుతూ ఉంటారు. సో బిజినెస్ విషయంలో ఎలాంటిది వస్తుందంటే కొన్ని ప్రోడక్ట్ వాళ్ళకి ఏదన్నా అసలు వాళ్ళ క్వాలిటీ లేకపోతానో, లేకపోతే వాళ్ళకి ఏదన్నా చెక్ బౌన్స్ కేసు ఉంటానో, సో బిజినెస్ పరంగా వాళ్ళకి అసలు కోర్టు కేసును తిరుగుతూ ఉండడం జరుగుతాయి. సో కొంతమందికి ఏమవుతుందంటే ప్రాపర్టీ విషయంలో సో కేసు విషయం జరుగుతూ ఉంటాయి. ప్రాపర్టీ ఇప్పుడు వాళ్ళ పూర్వీక ఆస్తుల విషయంది వాళ్ళకి రాకుండా వాళ్ళకి అనుకున్న ఆస్తులు రాకపోవచ్చు, అసలు వాళ్ళకి రావాల్సిన షేర్స్ రాలేదని. సో అలాంటి విషయాలు కూడా జరుగుతుంది. కొంతమందిలో జాబ్ విషయంలో కూడా, ఎందుకంటే కొన్ని జాబ్ గురించి వాళ్ళకి వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ ఇది ఉంది.
అవును.
సో అది వచ్చి వాళ్ళకి ఏంటంటే జాబ్ విషయంలో అప్లై చేసింది, బట్ ఏదో ఒక రీజన్ వల్ల గవర్నమెంట్ ఆపి పెట్టి ఉంటుంది.
అవును. అవును.
సో ఆ కేసు వచ్చి ఒక కంపెనీ త్రూలో కూడా నడిపిస్తూ ఉంటారు.
అవును.
సో అందరూ కూడా అసలు వాళ్ళ కేసు పెట్ట ఒక కేసు అని కాదు, అంతమందిది కూడా కేసు జరుగుతూ ఉంటాయి. సో ఇలాంటిది కూడా జరుగుతాయి. ఫైనాన్షియల్ విషయంలోనే కేసు విషయం ఉంటుంది, బిజినెస్ తరపులోనూ ఉంటుంది, లేదు జాబ్ తరపులోనూ ఉంటుంది, లేదు మ్యారిటల్ లైఫ్లోనే ఉంటుంది.
అవును.
సో ఇక్కడ ఇంకొకటి యాక్సిడెంట్ కేసులు. కొంతమందిలో ఏంటంటే వాళ్ళకి అసలు మంచిగానే ఉంటుంది, సడన్గా యాక్సిడెంట్ అవుతుంది, ఆ కేసు అనేది ముందుకెళ్ళదు.
అవును.
వీళ్ళది ప్రాపర్ వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ ఉంటుంది, అన్నీనే ఉంటుంది, కానీ వీళ్ళది అసలు ప్రాబ్లం ఏం ఉండకపోయినా అసలు ఆ కేసు ముందుకు నడవకుండా అలానే ఆగిపోయి ఉంటుంది. ఒకటి ఏంటంటే వీళ్ళ జాతక పరంగా 8th lord full negative ఉంటే వీళ్ళకి ఆ కేసు యాక్సిడెంట్ కేసులో కూడా రావాల్సిన పేమెంట్ కూడా రాదు.
ఓకే.
సో అలానే ఆగిపోతుంది.
ఓకే.
అంటే వాళ్ళకి చక్రంలో ఏమవుతుందంటే అష్టమాధిపతి ఫుల్ నెగిటివ్ అయిపోయి ఉన్నాడు అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి ఫేవర్గా ఆ కేసు జరగదు.
ఓకే. అవును.
సో వీళ్ళ పక్క న్యాయం ఉన్నా కూడా కొంతమంది అదే బాధ ఉంటుంది.
అవును.
ఇప్పుడు మొన్న ఒక విషయంలో ఏమైందంటే ఒక ప్రాపర్టీ ఒకరు వాళ్ళది వచ్చింది, అసలు వీళ్ళ ఎప్పుడో తాత కాలంలోంచి సంపాదించిన ఆస్తులు, కానీ అది ఆ ల్యాండ్ వేరే వాళ్ళు ఆక్యుపై చేసుకొని మాదినని గొడవ పడుతున్నారు.
ఓకే. ఓ.
కానీ ఏమైతుందంటే వీళ్ళ పేరు మీద అసలు అన్నీ రిజిస్ట్రేషన్ చేసిన ప్రతిదీ ఉన్నాయి అయితే, కానీ వాళ్ళు చూడండి అయితే వాళ్ళ పక్క ఏమైతుందంటే మనుషులు వాళ్ళకి ఫేవర్గా కొంచెం పెద్దల వల్ల ఉండే వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఏమవుతుందంటే వీళ్ళ ఆస్తులు కూడా వాళ్ళ పక్క వెళ్ళిపోతుంది. అంటే మన తరపులో న్యాయం ఉన్నా కూడా కొంచెం టైం బాగాలేకపోతే వాళ్ళకి శనిగ్రహం దోషం ఉంటాను, కొంతమంది పితృదేవతల దోషం ఉంటాను, కోర్టు కేసుని నడుస్తూ ఉంటారు.
ఓకే. ఓకే. ఎస్. అవును.
ఎక్కువ మందిని చూడండి, పితృదోషం ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఎక్కువ కేసులు జనరల్గా కోర్టు కేసుని తిరగడం శని వల్ల, ఆ పితృదోషం కూడా శని వల్లదా వచ్చేది, శని గ్రహం దానికి సంబంధించింది ఉంటుంది తప్పకుండా.
అవును. అవును. అవును.
సో అప్పుడు ఏమవుతుందంటే దీంట్లోంచి బయటపడే అవకాశం ఉందంటే తప్పకుండా ఉంటుంది.
ఓకే.
సో ఇక్కడ దీనికి సంబంధించిన శివాలయం కూడా కంచిలో ఉంది.
ఓకే.
అంటే వഴక్ అరుత ఈశ్వరర్ అట్లనే ఆయన పేరు.
ఓకే.
వഴక్ అంటే కోర్టు కేసు, దాంట్లోంచి బయటపడే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే.
అలాంటి గుడికి కూడా వెళ్ళి రావచ్చు చాలా మందిలో.
ఓకే.
ఒకవేళ వాళ్ళకి జాతక రీతిగా రెమెడీ చేసుకోవాలని అనుకుంటే వాళ్ళ కేస్ నెంబరు, ఏ ఇయర్ కేసు, సో అది ప్రాపర్టీ సంబంధించిన కేసా లేకపోతే వేరే ఏం ఎలాంటి ఇష్యూస్ సంబంధించింది అది మనం తెలుసుకుని దాని తర్వాత రెమెడీ ఇవ్వడం అనేది జరుగుతాయి మన దగ్గర.
ఎస్. అంటే దీని నుంచి నిజంగా కోర్టు కేసు నుంచి బయటపడొచ్చు అంటారా? కోర్టు కేసు అంటేనే చాలా రోజులు పడుతుందని చెప్తా ఉంటారు.
అవును,
సో ఈ రెమెడీ చేయడం వల్ల త్వరగా పరిష్కారం లభిస్తుంది అంటారా?
తప్పకుండా అండి. అంటే ఇంతకుముందు కూడా మనం అంటే కాలర్ మాట్లాడారు కోర్టు విషయంలోంచి అసలు తొందరగా, అంటే ఒక అతను డివోర్స్ కేసు గురించి అప్లై చేశారు, ఆ అమ్మాయి ఇవ్వట్లేదు, చాలా పెద్ద ఇష్యూ చేస్తూ ఉండేది.
కాలర్ మాట్లాడున్నారు. అవును.
తర్వాత ఏమైందంటే ప్రాబ్లం ఆ అమ్మాయి తరపులోంచే, కానీ ఇతను ఏంటంటే అసలు ఎంత అసలు రిక్వెస్ట్ చేసినా కానీ అసలు ఒకటి మ్యూచువల్ అండర్స్టాండింగ్లో బయట వచ్చే వాళ్ళు ఉంటారు. సో కానీ అట్లా విడిపోకుండా ఏమవుతుందంటే వీళ్ళు అమ్మాయి అసలు మరీ ఇంకా ఊరికే గొడవ పడుతూ ఉండడము, మన మళ్ళీ రెమెడీ ఇచ్చిన తర్వాత ఆ మంత్లో ఆమె కేసు వాపస్ చేసుకుని వెళ్ళిపోయింది. సో ఇలా జరుగుతుందన్నమాట.
ఓకే.
ఇవి మన దాంట్లోంచి అట్లా బయటపడేలాగా చేయవచ్చు. ఎంత పెద్ద కేసు అయినా కానీ ఒకరు చిట్ ఫండ్ పెట్టి నడిపించేవాళ్ళు, వాళ్ళకి చాలా అసలు ఎంతో డబ్బులు అసలు ఎక్కువ మనీ లాస్ చేసుకున్నారు.
ఓకే.
కానీ ఆ కంపెనీ ఏమైతుందంటే వీళ్ళు ఎక్కడైతే ఇన్వెస్ట్ చేశారో వాళ్ళకి ఆపోజిట్ పార్టీ చాలా పెద్ద పార్టీలు, బట్ వీళ్ళకి రిటర్న్ ఇవ్వడానికి ఇంకా పెద్ద ఒక లాయర్ని పెట్టి మాట్లాడుతున్నారు.
ఓకే. ఓకే.
సో అయితే ఏమవుతుందంటే ఎంత చేసినా కానీ రాలేదు. కానీ మన రెమెడీ ఇచ్చిన తర్వాత వీళ్ళ కేసు వీళ్ళకే ఫేవర్గా వచ్చి వీళ్ళకి అసలు ఫుల్ వీళ్ళకి రావాల్సిన పేమెంట్ అన్నీ వచ్చిందండి.
ఎస్. వాళ్ళు అది మనం విన్నాం కూడా గతంలో. ఎస్.
అది ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే కోర్టు కేసుని అసలు ఎన్నో రూపంలో వస్తుంది, ఎన్నో విధానంలో. అసలు నేను చెప్తున్నాను కదా, ఇవన్నీ మన జాతకం అయితే ఎవరికి ఎలాంటి కేసు జరుగుతుంది, సో అది మనం తప్పకుండా చూడాలి.
ఓకే.
ఒకవేళ కేసు నెంబర్ నెగిటివ్గా ఉంటే అసలు అది లాగుతూ ఉంటుంది ఎన్నో ఇయర్స్ అయినా.
దాన్ని ప్రొలాంగ్ అవుతా ఉంటే వాళ్ళు దానిలో అసలు వాళ్ళకి అది కన్క్లూషన్ రాదు. అక్కడే మనకు డబ్బులు వేస్ట్ అవుతుంది కదండి. వీళ్ళు ఎంత ఖర్చు పెట్టుకుంటూ వెళ్తూ ఉంటారు.
అవును. అవును.
అసలు ఒక 50 CR, ఒక మాటకు చెప్పాలంటే 50 lakhs property ఉంది అనుకోండి, వీళ్ళు దానికి దగ్గర దగ్గర వీళ్ళు ఎక్కువ ఖర్చు పెట్టేస్తారు కదా.
అవును. ఎస్. అవును.
సో ఆ ప్రాపర్టీ కంటే ఎక్కువ పెట్టేస్తారు కదా.
అవును.
సో 1 CR వరకు అక్కడ ఖర్చు పెడుతూ ఉంటారు. ఉన్నదే ప్రాపర్టీ 50 lakhs అనుకోండి, అవసరమే లేదు కదా.
అవునవును. ఎస్.
సో దానికంటే మనం ముందుగా దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి ఇవి చూడాలి అసలు.
అవును. ఓకే. ఓకే. సో మొత్తానికి కోర్టు సమస్యల నుండి బయటపడాలంటే మీరు చెప్పిన పరిహారం చేయాలంటారు.
అవును.
దీనికి కూడా వ్యక్తిగత జాతకం, అదేవిధంగా ఫైల్ అయినటువంటి నెంబర్ కూడా దీనికి ఆపాదిస్తుందంటారు.
అవునవును. ఎందుకంటే వాళ్ళకి కేసు నంబర్ అనేది ఒకవేళ వాళ్ళకి నెగిటివ్గా ఉండింది అనుకోండి, సో అది వాళ్ళు ఊరికే ఖర్చు పెట్టేలాగా అవుతూ ఉంటాయి కానీ సో దానిలోంచి బయటపడే మార్గమే కనిపించదు.
అవును. ఎస్.
సో మనం అందుకే అవన్నీ చెక్ చేయాలి. జాతకం ఉంటే ఇంకా మంచిది. వాళ్ళది పుట్టిన తేదీ, సమయము, సో వాళ్ళు ఏ ఊర్లో పుట్టారు, ఇవన్నీ పూర్తి వివరాలు ఉంది అనుకోండి, అసలు వాళ్ళకి ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది మన రెమెడీ వల్ల.
కోర్టు సమస్యల నుంచి ఎలా బయటపడాలని చాలా చక్కగా చెప్పారమ్మా. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.